అంగన్వాడీల సమ్మె ఈ రోజుకి 39వ రోజుకి చేరింది. రాష్ట్ర ప్రభుత్వం చట్టవిరుద్ధంగా ఎస్మా ప్రయోగించాం అని చెప్పేసి అని బెదిరించే ప్రయత్నం గత 13 రోజుల నుంచి సఫలం కాలేదు. అందుకనే ఆ తర్వాత నోటీసులు ఇస్తున్నాం, నోటీసులు ఇస్తే ఉద్యోగాల్లోంచి తీసేసినట్టే అని చెప్పేసి అని ముందుగా ప్రచారం చేశారు. ఆ తర్వాత నోటీసుల్లో ఆ అంశం ఏమీ లేదు. అయినప్పటికీ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి ప్రభుత్వ సలహాదారుడు ఈ నోటీస్ ఇచ్చిన తర్వాత 10 రోజుల్లోపు ఉద్యోగాల్లోకి చేరకపోతే వాళ్ళందరినీ తీసేస్తున్నాం అని చెప్పేసి అనేటువంటిది ప్రకటన చేశాడు. అది కూడా చెల్లుబాటు కానటువంటి ప్రకటన అని గతంలోనే యూనియన్ ప్రకటించింది. దీనికి తుది గడువుగా ఈరోజు 19వ తారీఖు లోపు డ్యూటీల్లో చేరకపోతే ఉద్యోగాలను తీసేస్తారని చెప్పేసి అని గత 2-3 రోజుల నుంచి పెద్ద ఎత్తున ఓదరగొట్టారు. దానికి భిన్నంగా ఈరోజు, నిన్న, మొన్న ఈ 3 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా 195% మంది అంగన్వాడీలు ఉద్యోగాల్లో చేరటం కాకుండా షోకాజ్ నోటీసులకి సమాధానం ఇవ్వటం అనేటువంటి జరిగింది. ఇది జరిగిన తర్వాత ప్రభుత్వం ఏం చేయాలో దిక్కుదోచనటువంటి పరిస్థితుల్లో ఈరోజు మళ్ళీ ఒక కొత్త ఎత్తుగడ ద్వారా మొత్తం సిడిపిఓలు అట్లాగే సూపర్వైజర్ల ద్వారా మీకు టర్మినేషన్ ఆర్డర్లు రాబోతున్నాయి, కాబట్టి రేపైనా సరే మీరు విధుల్లో చేరండి అని చెప్పేసి నచ్చజెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక రకంగా ఆ రకమైనటువంటి ఉత్తర్వులు ఏమీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాకుండానే నచ్చజెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి అంటే మనం అర్థం చేసుకోవాల్సింది, రాష్ట్ర ప్రభుత్వం నేరుగా తొలగింపు ఉత్తర్వులు ఇవ్వటానికి చట్టబద్ధమైనటువంటి అవకాశం లేదు. కాబట్టే వాళ్ళకి అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లకి దగ్గరగా ఉండేటువంటి సిడిపిఓలు, సూపర్వైజర్ల ద్వారా బుజ్జగిస్తూ బెదిరింపులకి పాల్పడి ఎట్టాగొట్టా ఎంతో కొంతమందిని విధుల్లోకి చేర్చాలనేటువంటి ఒక కుయుక్తితోని ఈ ప్రభుత్వం ఈ రకమైనటువంటి ప్రయత్నం చేస్తుంది. అందుకని వీటన్నిటికీ అంగన్వాడీలు బెదరవద్దు అని చెప్పేసి అనేటువంటిది మన యూనియన్గా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాదు, ప్రభుత్వం తెగబడి టర్మినేషన్ ఆర్డర్లు కాపీలు చేతికిచ్చినా కూడా అవి చెల్లుబాటు అయ్యేటువంటివి కాదు. అందుకనే ఆర్డర్లు చేతికొచ్చినా కూడా మీరు ఎవరు కూడా బెదరాల్సినటువంటి అవసరం లేదు. ఇవాళ మన పోరాటం కీలకమైనటువంటి దశకి చేరుకుంది. మన నాయకత్వం అంతా కూడా ఆమరణ నిరాహార దీక్షలో ఉన్నారు. అట్లాగే ప్రభుత్వం కూడా ఏం చేయాలో దిక్కుదోచనటువంటి పరిస్థితుల్లో ఇట్లాంటి బెదిరింపులు, బుజ్జగింపులు ఇటువంటి వాటన్నిటికీ పాల్పడుతుందనేటువంటిది మనం గమనంలో పెట్టుకోండి. అంగన్వాడీలు ఎంత ధైర్యంగా నిలబడి పోట్లాడితే అంత తొందరగా మనం విజయం సాధిస్తాం. ఆ యూనియన్ మీద విశ్వాసం ఉంచి మీరు ఈ పోరాటంలో కొనసాగండి. సిడిపిఓలు, సూపర్వైజర్లు చాటుమాటుగా చెప్పేటువంటి ఏ రకమైనటువంటి వాటిని మనం నమ్మద్దు. ఒకవేళ వాళ్ళు టెర్మినేషన్ ఆర్డర్లకు సంబంధించిన ఉత్తర్వులు వచ్చినాయి అని చెప్పేసారంటే ఆ ఆర్డర్ కాపీ, ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి కాపీ ఒకసారి మాకు వాట్సాప్ చూపించండి అని చెప్పేసినటువంటిది అడగండి. దాని బండారం అంతా బయటపడిపోద్ది. అందుకని ఇటువంటి తప్పుడు సమాచారాన్ని మోసుకొచ్చేటువంటి అధికారులను కూడా మీరు విశ్వసించవద్దు. యూనియన్ ఇచ్చినటువంటి పోరాటంలో తుదికంట కొనసాగాలని చెప్పేసి అని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. Why Netaji, anganwadi union జిల్లా గౌరవాధ్యక్షుడు, గుంటూరు.